నమస్తే, welcome to fast news. నేను కావ్య. డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం పెద్ద హరిజనవాడ తొట్టికాడపల్లి గ్రామస్తులు మాకు గత నెల కింద నుంచి నీటి సమస్యతో చాలా బాధపడుతున్నాం. మా గ్రామానికి గాను ఒక్కగాను ఒకే త్రాగునీటి బోరు ఉందని, అది కూడా రిపేర్ రావటంతో అప్పటి నుంచి త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని మా గ్రామస్తులు మండల అధికారుల దృష్టికి పలుమార్లు ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. అయినా మా సమస్యను అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పక్క గ్రామంలో ఉన్న బోర్ వద్దకు వెళ్తే ఆ గ్రామంలోని గ్రామస్తులు మమ్మల్ని రావద్దని మా ముందరే వాళ్ళు పంప్ ఆఫ్ సెట్ ను ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇలా పలుమార్లు జరిగిందని దయచేసి మండల అధికారులు స్పందించి మా సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో గ్రామస్తులం అందరం కలిసి మండల పంచాయతీ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ను, ఎంఆర్ఓ ఆఫీస్ను ముట్టడి చేయడానికి వెళ్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ ఊరు మాది?
మాది సుండుపల్లె మండలము, తర్వాత తొట్టికాడ అర్జునవాడ. తొట్టికాడ అర్జునవాడలో వచ్చేసి నెలమింటి నీళ్ళు లేక ఇబ్బందిగా ఉంది. గొడ్లు గోదలు అంతా ఇబ్బందిగా పడుతున్నాము. ఎవరు మమ్మల్ని పరిశీలించలేదు. అందువల్ల మేము అందరం రోడ్డు పైకి బిందెలు ఎత్తుకొని ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి కానీ పంచాయతీ ఆఫీస్ కాడికి కానీ పోవాలని ప్రయత్నిస్తున్నాం సార్.
ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడు నెల 15 రోజుల దాకా అవుతుంది సార్.
మీకు ఎవరు రాలేదా?
ఎవరు పట్టించుకోలే.
మీరు వెళ్ళారా పోనీ?
మేము పోలే సార్, అదే ప్రయత్నించాను సార్. ఈరోజు మగవాళ్ళు పోయినా కూడా మగవాళ్ళు అలో చేయలే, మగవాళ్ళు పోయినారు.
మగోళ్ళు పోయినా కూడా మా మగోళ్ళు అలో చేయలేదు సార్ మమ్మల్ని.
ఓకే
తర్వాత వాళ్ళు అలో చేయకనంటే మేము ఇంకా ఆడవాళ్ళు
మేమే పోదామని చెప్పి పోతున్నాం అంతే.
ఓకే
ఒక రోజు 2 రోజులు కాబట్టి ఆ నెల వింటే ఒకసార్లు పడుతున్నాం.
ఓకే. అంటే కాలినడకన పోయి మీరు,
అవును, కాళ్ళతోనే పోతాం. అప్పుడు కానీ మమ్మల్ని కనికరిస్తారో కనికరిస్తే చూస్తాం.
మోటార్లు ఆఫ్ చేస్తున్నారు సార్ వాళ్ళ.
వాళ్ళు మాటలు లాభ చేస్తున్నారు. ఎన్నాళ్ళు మేము ఒకసార్లు పడాలా?
వాళ్ళ మోటార్ కాడ ఆఫ్ చేస్తున్నారు.
అంటే ఆల్రెడీ మోటార్లు ఉన్నాయి.
ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి.
మోటార్లు ఉన్నాయి, మోటార్లు ఉన్న వాళ్ళ దగ్గర పోయినా కూడా వాళ్ళు మోటార్లు ఆఫ్ చేసుకోవడము, కుళాయిలు ఆఫ్ చేసుకోవడము అట్లా ఇబ్బందిగా ఉంది సార్.
మేము చేయాలి, ఆఫ్ చేస్తున్నారు.
పక్క పల్లెలకు పోతా అంటే.
నిన్న మానవ నన్ను ఉదయం గేట్ ఆఫ్ చేసింది మోటార్, మళ్ళీ ఊరికి వచ్చేసింది బిందె ఎత్తుకొని.